అరెస్టులు కావాలని చేయిస్తున్నారు. అటు పొలిటికల్ గాను ఇటు ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఈ అరెస్టులకి కారణం రేవంత్ రెడ్డి అని అంటే మీరు దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు 100% ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారికి ఏమైందంటే ఇగో అట్టు చేస్తా ఉన్నారు. మొన్న జరిగిన అల్లు అర్జున్ అరెస్ట్ కూడా అంతే కదండి.
నేను అదే అంటున్నా, అల్లు అర్జున్ విషయంలో
అల్లు అర్జున్ ఒక ఈవెంట్లో ముఖ్యమంత్రి గారి పేరు చెప్పలేదు. ఈ రాష్ట్ర ఆయనకు సహకరించండి, ఈ ప్రభుత్వం సహకరించిందని చెప్పబోయిండు. చెప్పిన సందర్భంలో ఆయన ముఖ్యమంత్రి పేరు గుర్తుకు రాలేదు కావచ్చు. చెప్పలేదన్న విషయం మొత్తం మీడియా అంతా కూడా కోడై కూసింది, ఆయన పేరు గుర్తుకు రాలేదని. బిడ్డ నా పేరే గుర్తు తెచ్చుకుంటలేవు నువ్వు, నేనంటే ఏందో ఒకసారి చూపిస్తే నీకు జీవితాంతం గుర్తుంటుందని చెప్పి ఆ కేసులో ఆయన అరెస్ట్ చేసిండు. వాస్తవంగా ఆయన కేసులో ఆయన పాత్ర ఉన్నదా
కాదు, ఇప్పుడు మీరు అలాగే కేటీఆర్ గారు సభాముఖంగా ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నారు. కానీ వాస్తవానికి దీంట్లో రేవంత్ రెడ్డికి అసలు సంబంధమే లేదు, సిపి ఆనంద్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని ఒక వార్త వస్తుంది ఈ అల్లు అర్జున్ కేసు విషయంలో.
దేంట్లో? అల్లు అర్జున్ ఇప్పుడు
అసలు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇలాంటివి అనవసరం చిన్న విషయాలు, దీని విషయాలు పట్టించుకోరు. దీంట్లో ఇంకా వేరే వాళ్ళ హస్తం ఉందని అంటున్నారు. కానీ కావాలని బీఆర్ఎస్ తప్పుదోవ పట్టి దీన్ని రేవంత్ రెడ్డి మీదకి వేస్తున్నారని అంటే ఏం చెప్తారు సార్?
వాళ్ళు అట్లా చెప్పుకోకుంటే ఇంకెట్లా చెప్తారు? రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది, రేవంత్ రెడ్డి కావాలని అరెస్ట్ చేయించిందని చెప్పుకోలేరు కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు కదా. సో దాన్ని డెఫినెట్లీగా దాన్ని మార్చే చెప్పగలుగుతారు. కాబట్టి ఇలా నిజంగా మనం ఏంటంటే వాస్తవాలు గ్రహించాలి. ఇక్కడ మనం ఆరోపించ దాంట్లోకి బలమైన కారణాలు ఉన్నాయి ఆరోపించడానికి. ఇలా అల్లు అర్జున్కి సంబంధించిన కేసులో సరే తొక్కిసలాట జరిగింది, అది దురదృష్టం, చనిపోవడం అనేది ఇమీడియట్లీ తను రియాక్ట్ అయ్యిండు. ఒక 25 lakhs ఏదో వారికి పరిహారంగా ఇస్తాడు, వారికి మళ్ళీ కంటికి రెప్పలాగా బాబు ట్రీట్మెంట్ కూడా మేము చూసుకుంటామని వారు ఏదో చెప్పిండ్రు.
ఆర్థిక సాయం
సో హీరో ఫంక్షన్స్ కానీ రాజకీయ నాయకుల పబ్లిక్ మీటింగ్లు కానీ ఎక్కడెక్కడ జరిగినప్పుడు కొన్ని ఇన్సిడెంట్ జరుగుతాయండి దురదృష్టవశాత్తు. సో దానికి వారు రియాక్ట్ కావాల్సిందే ఇమీడియట్లీ. కానీ దానికి వారినే బాధ్యులు చేస్తూ అరెస్ట్ చేయడం ఎక్కడైనా చూసినామా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ గతంలో బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు ఎప్పుడైనా చూసినామా ఇట్లాంటి అరెస్టులు చూసినామా మనం? అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే వారేదో పేరు అప్పుడే గుర్తు చేయలేదు కాబట్టి కావాలని కక్షపూరితంగా ఇగోకు వెళ్ళి అక్కడ ఆయన చేసిండు. ఆ తర్వాత ఇలా బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా ప్రతిపక్ష పాత్ర హోదా సమర్థవంతంగా నిర్వహిస్తూ
దీంట్లో పోలీసుల అసమర్థత ఉంది అని అంటే ఏమంటారు? పోలీసుల అసమర్థత వల్లే, వాళ్ళు వ్యవహరించిన శైలి వల్లే ఒకరు ప్రాణం పోయింది అని చెప్తున్నారు సార్. వాళ్ళు కనుక ఆ రోజు ఖచ్చితంగా పగడ్బందీగా కనుక పోలీస్ సెక్యూరిటీ ఇచ్చుంటే ఇంత ఇష్యూ వచ్చేది కాదు కదా. అంటే పోలీసుల వాళ్ళ డ్యూటీ కూడా సక్రమంగా నిర్వర్తించలేదు కదా.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ గారు వస్తామని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. సంధ్యా థియేటర్ వాళ్ళు కూడా అక్కడ ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ ఇచ్చిండ్రు, ఇట్లా అల్లు అర్జున్ గారు ఈవెంట్ ప్రోగ్రామ్ కోసం వస్తా ఉన్నాడు, ప్రమోషన్ కోసం వస్తా ఉన్నాడు, కొంచెం సెక్యూరిటీ కావాలని. మనం బయట కూడా లెటర్లు పెట్టిరు కదా, సోషల్ మీడియాలో కూడా వచ్చింది కదా, పేపర్లలో కూడా వచ్చింది తెల్లారి. సంధ్యా థియేటర్ వాళ్ళు పోలీసులను అడిగినట్టు పోలీసులు చేతులు ఎత్తేసిండ్రు, రాలేదు. దాంట్లో పోలీసు వైఫల్యం ఉన్నది. పోలీసు వైఫల్యం ఉన్నదంటే ప్రభుత్వ వైఫల్యం ఉన్నట్టే కదా. హోమ్ మినిస్టర్ ఎవరు ఈ రాష్ట్రానికి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రే కదా. సో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి హోమ్ మినిస్టర్ వైఫల్యం ఉన్నట్టే కదా. పోలీస్ వ్యవస్థ దాని వెనుక హస్తం ఉన్నది అంటే డెఫినెట్లీ వైఫల్యం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి తనను అరెస్ట్ చేసి డైవర్షన్ చేస్తా ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి గారు ప్రతి విషయాన్ని డైవర్షన్ చేస్తా ఉన్నాడు. అసలు ఇలా చర్చ జరగాల్సింది అసెంబ్లీలో మాట్లాడవలసిన అంశాలు ఉన్నాయన్నింటి కూడా డైవర్షన్ చేయడానికి మొన్నటిదాకా అల్లు అర్జున్ కేసు, ఆ తర్వాత లగచర్ల ఇష్యూలో రైతులు ఒక్కొక్కరుగా ఇవాళ న్యాయస్థానంలో కొట్లాడి బయటకు వస్తున్న సందర్భం, ఈ చర్చలు పెట్టకుండా ఇవాళ మళ్ళీ కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తాం అని చెప్పి ఏసీబీ కంప్లైంట్ చేయడం, ఆ కేసు ఎఫ్ఐఆర్ చేయడం, ఇవన్నీ ఏంటంటే ఈ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్. సంవత్సరం అయితే ఉన్నది రాష్ట్రం అధికారంలోకి వచ్చి, సంవత్సరం అయితే ఉన్నది, నువ్వు అసలు ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏమన్నా ఉన్నదా అంటే ఏం లేదు, చేసింది 0, 0.
విజయోత్సవాలు
కాబట్టి ఇవాళ ఈ విషయాల మీద ఫోకస్ పెడతా ఉన్నాడు. కాబట్టి ప్రజల సమస్యల మీద ఫోకస్ లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి.
వాళ్ళు 1 year grand successful complete చేసుకున్నందుకు విజయోత్సవాలు కూడా చేసుకున్నారు, సంబరాలు జరుపుకున్నారు.
ఎందుకు చేసుకున్నారు? ఏం సాధించాలని విజయోత్సవాలు చేసుకున్నారు? మేము చాలా సందర్భాలు అడిగిన విజయోత్సవాలు జరిగినప్పుడు కూడా
నెంబర్ 1 పొజిషన్ లో హైదరాబాద్ ని తీసుకొచ్చాము కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నారండి.
దేంట్లో నెంబర్ 1 తీసుకొచ్చింది హైదరాబాద్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఈ లక్షణంగా ఏమైనా పెట్టుబడులు వచ్చాయి ఈ రాష్ట్రానికి? వీళ్ళ
దావోస్ నుంచి దాదాపు 3 లక్షల కోట్లు తీసుకొచ్చామని చెప్తున్నారు కదా.
దావోస్ అంతా ఉట్టి భ్రమ. దావోస్ల పెట్టుబడులు ఇప్పటివరకు రాష్ట్రానికి ఏం రాలేదు. ఇవాళ వాళ్ళ ఎంఎస్ఎంఈ పాలసీ మొన్న 2024 పాలసీలో స్పష్టంగా తేల్చిండ్రు. గత బీఆర్ఎస్ సర్కారులో దాదాపుగా 20 లక్షల చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమలు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టినాయి. IT బ్రహ్మాండంగా వృద్ధి చెందింది. ఇలా గత బీఆర్ఎస్ సర్కార్లో కేసీఆర్ గారి నేతృత్వంలో కేటీఆర్ గారి చొరవతోటి ఆనాడు 2014-15లో 3 లక్షల IT ఉద్యోగాలుంటే 9 లక్షల IT ఉద్యోగాలు చేర్చినామండి మేము. అనేక కంపెనీలు ఇలా 26 లక్షల పరిశ్రమలు ఈ రాష్ట్రానికి టీఎస్ఐ పాస్ అనే విధానం, సింగిల్ విండో విధానం తీసుకురావడం ద్వారా అనేక కంపెనీలు ఇవాళ ఈ రాష్ట్రానికి, హైదరాబాద్ ప్రాంతానికి రాగలిగినాయి. ఇలా ప్రపంచంలోనే పేరెన్నికగల అమెజాన్ కానీ, గూగుల్ కానీ, యాపిల్ కానీ, ఫేస్బుక్ కానీ ఇట్లాంటి సంస్థలన్నీ రెండో కార్యాలయంగా ఇలా హైదరాబాద్ ప్రాంతాన్ని ఎంచుకున్నాయి అంటే నిన్ను చూసి రాలే వాళ్ళంతా. కేసీఆర్ గారి సర్కార్ను చూసి, ఆనాటి ఈ యొక్క శాంతి భద్రతలు చూసి, ఈ తెలంగాణ హైదరాబాద్ ప్రాంతం బ్రహ్మాండంగా ఉంది అన్ని వసతులు అని చెప్పి ఇలా ఈ ప్రాంతానికి రాగలిగినరు. ఇలా ఈ బ్రాండ్ ఇమేజ్ని మేము పెంచినాం, దాన్ని కొనసాగించడంలో మీరు వైఫల్యం చెందుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం వైఫల్యం చెందుతా ఉన్నది. ఇచ్చిన బ్రాండ్ ఇమేజ్ని కూడా కాపాడుకోలేని పరిస్థితి. ఇలా వీళ్ళు వచ్చినాక ఏం చేసిండ్రు? ఇచ్చిన హామీలు పక్కన పెట్టి 6 గ్యారంటీల మీద 13 అంశాలు ఇచ్చిండ్రు. మొత్తం 420 హామీస్ ఇచ్చిండ్రు. ఇవాళ ఆ 420 అంశాలు పక్కన పెట్టండి, కనీసం వీరిచ్చిన 100 రోజుల్లో చేస్తారన్న 6 గ్యారంటీల్లో 13 అంశాలు చేసిండ్రా మీరు? దానికోసం విజయోత్సవాలు చేసుకుంటున్నారా? ఎందుకోసం విజయోత్సవాలు చేసుకున్నారు? రైతులకు రైతు రుణమాఫీ జరిగిందని మీరు చేసుకున్నారా?
ఇలా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారండి. ఇలా రాష్ట్రంలో ఒక పక్క ఇలా వీరు శాఖ మంత్రికి ఉన్న రేవంత్ రెడ్డి స్వయంగా ఇలా 12 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఇంకా 6 శాఖలు మంత్రులు ఖాళీ ఉన్నాయి ఇక్కడ నింపడానికి. ఇది నింపడంలో వైఫల్యం చెందిరు.
కౌలు
ఇలా మంత్రులు లేక, ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేక విద్యా మొత్తం వ్యవస్థ ఆగమైపోయింది. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లేక ఇలా గురుకులాలలో పిల్లలంతా కూడా ఫుడ్ పాయిజన్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిన్న ఇవాళ కూడా ఒక ఫుడ్ పాయిజన్తో అమ్మాయి హాస్పిటల్ చేరిండ్రు. ఇప్పటి వరకు 55 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోయిండ్రు. దీనికోసమా మీరు విజయోత్సవాలు చేసుకున్నది?
ఈ సేవ ఈ మొత్తం కూడా ఆర్ఎస్పి కారణం వల్లే ఫుడ్ పాయిజన్ అవుతుందని వాళ్ళు చెప్తున్నారు సార్. ఆయన నిర్వహణ వల్లే, ఆయన నియమించిన అధికారుల వల్లే ఇదంతా కావాలని చేస్తున్నారని అంటున్నారు.
అంటే ప్రభుత్వంలో ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఉన్నారా? ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తుందా ఈ రాష్ట్రంలో?
గతంలో అంటే ఆర్ఎస్పి గారు వచ్చిన తర్వాతనే గురుకులాలు మొదలయ్యాయి, దాని వల్లనే ఇదంతా వాళ్ళు సరిగ్గా
ఆర్ఎస్పి గారు ఒక అధికారి అండి. ఆ రాష్ట్రం అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మంచి అధికారిని చూసి ఆర్ఎస్ ప్రవీణ్ గారిని ఆ గురుకుల సెక్రటరీగా నియమించడం జరిగింది. డెఫినెట్లీగా వారు కొంత సొంత ఇంట్రెస్ట్ పెట్టి కూడా బ్రహ్మాండంగా గురుకులాలను ముందుకు తీసుకెళ్ళగలిగిండు. ఆనాటి బీఆర్ఎస్ సర్కార్లో గురుకులాలను ఎవరెస్ట్ శిఖరం ఎక్కేలా చేస్తే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆదాల పాతానికి మొత్తం తొక్కి పడేసింది ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆనాడు సంక్షేమ హాస్టళ్ళన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకెళ్తే ఇలా సంక్షేమ హాస్టళ్ళన్నీ కూడా సంక్షోభంగా తయారు చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఇలా దీనికి మంత్రి ఎవరు? ఆయనే కదా సాంఘిక సంక్షేమ మంత్రి. ఇలా విద్యాశాఖ మంత్రి లేడు, సాంఘిక సంక్షేమ మంత్రి లేడు, హోం మంత్రి లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు, ఏ శాఖకు మంత్రి లేడు. 6 శాఖలు ఖాళీగా ఉన్నాయి. 12 నెలలు అవుతుంది. మీ వైఫల్యం కాదా అది? మీరు ఎందుకు నింపలేకపోతున్నారు? శాఖల మంత్రులను కూడా నింపలేకపోతున్నారు. ఇలా నిజంగా మంత్రులు ఉంటే పర్యవేక్షణ చేసేది కావచ్చు. ఇలా ముఖ్యమంత్రికి అనేక పనులు ఉంటాయి కదా, మీరు ఇప్పటివరకు రివ్యూ చేయలేరు, దాని మీద మీకు సమయం దొరుకుతలేదు కావచ్చు. మీరు ఒక మంత్రిని పెట్టండి, మీ దగ్గర ఖాళీ ఉన్నాయి కదా శాఖలు. సో కాబట్టి ఇవాళ వీరికి పాలన చేతగాక పక్కోని మీద పడి ఏడవడం వీళ్ళకి అలవాటు అయిపోయిందండి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. అందుకనే ఆర్ఎస్ ప్రవీణ్ గారు లేకపోతే కేటీఆర్ కుట్ర గురుకులాలలో, మరి కేటీఆర్ కుట్ర అయితే మీ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? అధికారులు ఏం చేస్తా ఉన్నారు? నిద్రపోతున్నారా? పడుకున్నారా? చేతనైతే లేదా పరిపాలన చేయడం? మీకు చేత కాకుండా అప్పచెప్పండి, బీఆర్ఎస్ పార్టీకి అప్పచెప్పండి. గురుకులాల వ్యవస్థ మొత్తం మీరు చూసుకోండి. ఆర్ఎస్ ప్రవీణ్ గారు, కేటీఆర్ గారు మాకు చెప్పండి, మీరు 2 నెలల్లో మొత్తం సెట్ రెడీ చేసి పెడతాం. మీకు చేతనైతే లేదు కదా.